Hello everyone, welcome back to our YouTube channel Manu's vlogs official. మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈరోజు మన ఛానల్లో ఈ రెసిపీ వచ్చేసి ఇంట్లో ఏమీ లేనప్పుడు లెఫ్ట్ ఓవర్ వెజిటేబుల్స్తో అండ్ ఎగ్స్తో చేసుకున్న రెసిపీ అనేది మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి దాని మీద కడాయి అనేది పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకొని హీట్ చేసుకోవాలి. అందులో కర్రీ లీవ్స్ యాడ్ చేసి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అవుతున్న ఆనియన్స్లోని గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు నేను లెఫ్ట్ ఓవర్ వెజిటేబుల్స్ అని యాడ్ చేస్తున్నాను. నా దగ్గర అయితే one potato and one carrot ఉంది. దాన్ని నేను చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి నేను ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కుక్ అవుతున్న వెజ్జెస్లోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతున్న వెజ్జెస్లోనే టీ స్పూన్ కారం అండ్ రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఫోర్ క్రాక్డ్ ఎగ్స్ అనేవి తీసుకుంటున్నానండి. ఈ ఎగ్స్ అనేవి ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టు ఉక్కుర్లా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అంతేనండి, ఇలా ఫ్రై అయిపోయిన ఎగ్ రెసిపీని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వెజ్జెస్తో ఎగ్స్తో చేసాం కాబట్టి హెల్త్కి కూడా మంచిదండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.